Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ. ఈ కర్రీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు హాఫ్ అన్ అవర్లో చేసుకొని తినేయొచ్చు. అంత స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అందులో కప్పు పెరుగు వేయండి, స్పూన్ ధన్య పౌడర్ వేయండి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇది నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక మనము ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కప్పు వేయండి. ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ కలుపుకునేటప్పుడు, అన్నీ కలుపుకునేటప్పుడు హాఫ్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది కదా, కొద్దిగా ఘాటు ఉంటుంది. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని ఫ్రై చేసుకొని తర్వాత అందులో హాఫ్ స్పూను పసుపు వేసుకొని పూర్తిగా కలిపేసుకోండి. తర్వాత మనము కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం.
మరోసారి మూత తీసి కలిపేసుకుందాం. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి కదా, లేకపోతే అడుగంటుతుంది. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది కదా. మరో ఒకసారి ఉడికించుకుందాం. కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. కర్రీ ఆయిల్ పైకి తేలుతూ ఉడికిందండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా ఎలా ఉందో చూశారు కదా, సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసేసుకుందాం.